హలో దోస్తులు, బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో తెలంగాణ తపాల చెక్క చేస్తున్నా. అందరికీ తెలంగాణ వారికి అయితే మస్తు ఇష్టం అండి, మీకు కూడా నచ్చుతుంది. ఓకే, మనము దీనికి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, ఆనియన్ అండి. ఉప్పు వేసి మిక్సీ పట్టాను నేను ఇప్పుడు. ఇది ఇందులో వేసేసుకుందాము.
పిండియా ఫ్రై ఏడుతో
బియ్యపిండి, బియ్యపిండి అండి. మనకు ఇలా ఇలా కూడా కోసుకుంటే మనకు కొంచెం నోటికి దాకుద్ది కదా, మంచి టేస్టీ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి దోస్తులు. కొంచెం కరివేపాకు వేద్దాము, సూపర్ ఉంటుందండి. ఇగో కొంచెం జీలకర్ర, జీలకర్ర అండి. నువ్వులు, తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అయితే బాగుంటాయి.
మన ఆంటీ చెప్పినా వేసుకోవాలండి, వేరే ఏమైనా వేసుకుర్రు అనుకో ఉన్నది కూడా పాడైపోయింది.
ఏం కాదు నాన్న, టేస్టీ ఫ్లేవర్ తేడా వచ్చేస్తుంది. ఇది పెసరపప్పు అండి, అది మన ఇష్టం, వేస్తే బాగుంటుంది. నేనైతే వేస్తున్నా.
ఇప్పుడు మీరేదో చూసుకోవచ్చు, మా ఆంటీ కలుపుతుంది, కలుపుతుంది అంటే కలుపుతుంది కాదు, కలుపుతుంది అంతే.
అన్నీ వేసేద్దాం రా.
మరి అన్న వేసేయకపోతే మరి ఎట్టొస్తుంది అంటే టేస్ట్ అంటే అది ఎట్టొస్తుంది, ఎలా చెప్పాలా?
ఎలా అంటే కొన్ని ఆపిన మిక్సీలో మీద. ఏమండి, మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంతే కలుపుకోండి. పొడిపిండి ఉంచినాం అనుకోని ఫ్రిడ్జ్లో పడేయండి. మనకి ఎంత అవసరం అంటే అంత చేసి అప్పుడప్పుడు రేపైనా చేసేసుకోవచ్చు.
ఎల్లుండి కూడా చేసుకోవచ్చు, పిండి ఉంటే ఎల్లుండి సంవత్సరం దాకా చేసుకోవచ్చు. ఇంకా
స్మెల్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సినంత చేసుకుందాం. ఇది కూడా వేసేసుకుందాం. నాకు కొంచెం అలవాటు అండి, ఏమనుకోకండి. అది కొంచెం అది కొంచెం మిగిలియడం అలవాటు అయిపోయింది.
ఆంటీకి ఫుల్ అలవాటు అయిపోయింది. లోపల గింతంత ఉన్నది అనుకో వేస్తూనే ఉంటుంది.
ఇలా మంచిగా ఇలా మొత్తం కలిపేసుకొని మనకు నచ్చినంత వాటర్ పోసి కలిపేసుకోవాలి. ఇందులో సొరకాయ కూడా వేసుకోవచ్చు, క్యారెట్ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, టేస్ట్ ఉంటే కామెంట్ పెట్టండి.
ఇది పార్ట్ 2 కాదు, ఇది అన్ని కలిపే పెడుతుంది మా ఆంటీ. పార్ట్ 2 లేదు, గిట్ 2 లేదు.
ఇగో ఇలా ఇలా ముద్ద చేయాలి. ఇగో ఇలా చేసి అది ఎక్కువైపోద్ది.
ఇది కూడా కలపకపోయారా ఆంటీ?
మనకు ఎంత కావాల్సి ఉంటే అంత. మందపాటి మూకుడు ఉండాలండి. మందపాటి మూకుడు ఉంటే అది మంచిగా వచ్చేస్తుంది తపాల చెక్క అనేది.
వామ్మో, ఏదో ఏది ఏమంటారు దీన్ని, దీపాన్ని ఉంటుంది చూసారా, అంతే చేస్తారు.
ఇగో ఇలా మంచిగా ఒక తీరు వచ్చేటట్టు నీట్గా రావాలి.
ఇంకో ఇట్లా
నువ్వు చేసేటట్టే ఉన్నావు. మా వాడిని తీసుకుందాం.
ఇది అయిపోయి నాకు మొత్తం నేనే తీసుకుంటా. ఆంటీకి ఒక్క
ఇలా హోల్స్ పెట్టామనుకోండి, ఆయిల్ అందులో వేస్తే లోపలి వరకు కాలుతుంది, మనకు టేస్టీగా వచ్చేస్తుంది.
ఓ ఓ ఆగురా అంటావు, ఇంకా చూపెట్టలే నేను.
ఇలా ఇలా హోల్స్ ఉండాలి. ఇందులో కొంచెం ఆయిల్ వేద్దాం.
వామ్మో వామ్మో, గ్లాసులు అంట నీళ్ళు పోస్తుందిగా ఆంటీ.
వాటర్ కాదురా ఇది, ఇట్లయితేనే మంచిగా వస్తుంది. సూపర్ ఉంటుంది.
తిప్పుతూనే ఉండాలి, తిప్పుతూనే ఉండాలా.
అన్ని హోల్స్లో కాయిపోవద్దా. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి మనం డిష్ కాలుస్తాం. స్టవ్ ఆన్ చేసుకుందాం. ఒక నిమిషం.
ఇలాగైతే కాలు పెట్టుకోవాలని మూత పెట్టుకొని కింద సిమ్లో పెడతారా?
హైలో పెట్టాలి, సిమ్లో పెడితే బాగుండదు. చెక్క హైలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మా వాడు ఏదో డిస్టర్బ్ చేస్తాడు నన్ను. ఇట్లా మళ్ళీ ఇంకొకటి చేస్తున్నాను. టేస్టీ టేస్టీ తపాల చెక్క. అయ్యా, మందం ఉంటే బాగుండదండి. ఏదైనా కొంచెం పలుసగా ఉంటేనే మంచి టేస్టీగా ఉంటుంది. మందం ఉండొద్దండి, మందం ఉండొద్దు అస్సలు. రెడ్డిష్ కాలాలి, మందం ఉండొద్దు, ఒకటే గుర్తుపెట్టుకోండి. Okay, finish. రెండోది కూడా ఫినిష్. ఒక నిమిషం, తీస్తున్నా.
ఓ మళ్ళీ
ఓ ఇది చుట్టూ కాలాలంటే ఇగో ఇట్లా పెట్టాలి.
చూడరా, ఇగో అది లోపల రెడ్ డిష్ అవుపిస్తుంది కదా,
ఇంకో అక్కడైతే కనపడుతుంది మీకు. ఇంకో అక్కడ రెడ్ రెడ్ రెడ్.
రెడ్ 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 రెడ్.
ఇంకా అట్లయితే కావాలన్నమాట.
నీకు దీంట్లో కాంబినేషన్ నీకు తెలుసా?
తెలియదు.
నాకు తెలుసు. పెరుగు వేసుకోవాలి, మంచి మీగడ పెరుగు ఉంటుంది కదా, సూపర్ ఉంటుంది.
నేను ఎప్పుడు తినలేక మీరు చేసింది.
అందుకే కదా నీకు ఇప్పుడు ఇచ్చేసాను.
మాకు ఒక 1 lakh subscriber తెప్పి రాదురి ఫ్రెండ్స్, ఒక 1 lakh family అవుదాం.
మనం 1 lakh food item చేసి పెడితే వాళ్ళే అవుతారు మనకు నచ్చినట్టు. చూడు ఇలా కావాలి. ఈ ఆయిల్ అంతా ఎలా వస్తుంది నీకు తెలుసా?
ఏంటి
ఇందులో ఆయిల్ ఉంది కదా, అది ఎట్లా అంటే మనము ఆ స్పూన్ తోటి పైకంటే మంచిగా
స్పూన్ తోటి పైకంటే మంచిగా వస్తుంది.
ఇది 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 ఉంది కదా, ఇది ఇట్లా పెట్టాలి.
అది స్పూన్ కాదు, దోశలు వేసేది అది.
అదే తెలవాలి కదా నీకు.
దోశలు తీసేసేది అది.
నీకు తెలుసా తెలియదా అని టెస్ట్ చేసా, నీకు తెలుసు.
ఫ్రెండ్స్ మీకు ఏ డిష్ కావాలంటే అది చేస్తాం ఫ్రెండ్స్. మీరు ఏది అడిగితే అది చేసి యూట్యూబ్లో పెడతాం.
Only veg,
Only veg, non veg కాదు.
no non veg, only vegetarian.
Non veg no, only vegetarian.
Super.
కావాలంటే మీకు వెజ్ బిర్యానీ చేసి పెడతాం. చికెన్ బిర్యానీ అయితే అసలు చేసి పెడతాం.
<laughs>
చికెన్ అనేది ముట్టుకోం, మీ నీస్ అనేది ముట్టుకోం.
ఓకే అయిపోయింది ఫ్రెండ్స్.
కింద మడుతుందా?
మాడట్ అబ్బా ఓహో నాగే చెప్తున్నావురా. ఇలా వేస్తే కొంచెం సేపు అట్లా
ఆఫ్ చేసింది కాబట్టి మనం వేద్దాం తీసి.
ఏ ఇట్లా. ఎస్, ఇగో లైటింగ్ మన ఫ్రెండ్స్ కోసం. Okay
This is the final result.
<laughs> అంతే.
అంతేగా మరి.
Thank you.
Thank you friends for watching this video. Please మాకు సబ్స్క్రైబర్స్ తెచ్చి టచ్ చేయండి. సబ్స్క్రైబర్స్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you this video చూసినందుకు. బాయ్.